శ్రీభగవానుడు పలికెను, నీవు శోకించకూడని వారి పట్ల శోకిస్తున్నావు, అయినా జ్ఞానవంతుల మాటలు మాట్లాడుతున్నావు. ప్రాణం విడిచిన వారి పట్లగాని, ఇంకా ప్రాణం ఉన్న వారి పట్లగాని పండితులు శోకించరు. శ్రీకృష్ణుడు పలికెను, నేను లేని కాలం ఎప్పుడూ లేదు, నువ్వు లేని కాలం ఎప్పుడూ లేదు, ఈ రాజులు లేని కాలం ఎప్పుడూ లేదు. భవిష్యత్తులో కూడా మనమందరం లేకపోవడం అనేది ఖచ్చితంగా జరగదు, ఎప్పుడూ ఉనికిలో ఉండేవాళ్లమే. దేహంలో ఉన్న ఆత్మకు బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం వంటి దశలలో శరీరాలు ఎలా మారుతాయో అదేవిధంగా మరణానంతరం ఆత్మ మరొక శరీరాన్ని పొందుతుంది. ఈ మార్పులను గురించి జ్ఞాని అయిన వాడు మోహానికి గురికాడు. ఓ కుంతీపుత్ర, ఇంద్రియములు మరియు ఇంద్రియార్థముల సంయోగము వలన కలిగే చలి, వేడిమి, సుఖము, దుఃఖము వంటి అనుభవాలు తాత్కాలికమైనవి. అవి వస్తూ పోతుంటాయి, శాశ్వతమైనవి కావు. కాబట్టి ఓ భరతవంశీయుడా, వాటిని నీవు సహించడం నేర్చుకో. ఓ అర్జున, సుఖదుఖములచే ప్రభావితం కాకుండా, రెండింటిలోనూ చలించకుండా, నిశ్చలమైన మనస్సుతో స్థిరంగా ఉన్న వ్యక్తి మోక్షమునకు అర్హుడు అవుతాడు. అసత్యానికి ఎప్పుడూ నిజమైన ఉనికి ఉండదు, సత్యానికి ఎప్పుడూ నాశనం ఉండదు. ఈ రెండింటి మధ్య భేదాన్ని, తత్వాన్ని గ్రహించిన జ్ఞానులు స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఈ సమస్త విశ్వాన్ని వ్యాప్తి చేసి ఉన్న ఆత్మ అసలు నాశనం కానిది అని తెలుసుకో. ఆ శాశ్వతమైన, మార్పులేని ఆత్మను నాశనం చేయడానికి లేదా హాని చేయడానికి ఎవరికీ శక్తి లేదు. ఈ భౌతిక శరీరాలు మాత్రమే నశించునవి. అయితే ఈ శరీరాల్లో నివసించే ఆత్మ శాశ్వతమైనది, నాశనము లేనిది మరియు కొలవడానికి సాధ్యం కానిది. కాబట్టి ఓ భరతవంశీయుడా, నీ కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి యుద్ధం చేయుము. ఈ ఆత్మను ఎవరో చంపగలడని భావించేవాడుగాని, ఆత్మ చనిపోయిందని అనుకునేవాడుగాని ఇద్దరూ నిజాన్ని గ్రహించనివారు. ఎందుకంటే ఆత్మ ఎవరు హతమైనా, ఎవరైనా చంపినా ఆత్మకు హాని జరగదు. ఆత్మ చంపబడదు, చనిపోదు.
ఆత్మ ఎప్పుడూ జన్మించదు మరియు ఎప్పుడూ మరణించదు. అది ఒకప్పుడు ఉండి ఆ తర్వాత లేకుండా పోయేది కాదు. ఆత్మ జన్మలేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది మరియు ప్రాచీనమైనది. శరీరం నాశనమైనప్పటికీ ఆత్మ నాశనం కాదు.